Hello hi welcome all the competitive warriors. TET మరియు డిఎస్సిలో విటమిన్స్ అనేటువంటి ఒక పర్టికులర్ అంశం నుండి క్వశ్చన్ ఎక్కువగా అడగడం జరుగుతూ ఉంటుంది. సో దీనిలో ఒక రెండు అంశాలు అయితే చెప్తాను. విటమిన్స్ యొక్క రసాయనిక పేర్లను గుర్తుపెట్టుకోవడం, అదేవిధంగా విటమిన్లను రెండు రకాలుగా డివైడ్ చేస్తారండి. ఒకటి క్రొవ్వుల్లో కరిగే విటమిన్లు, అదేవిధంగా నీటిలో కరిగేటువంటి విటమిన్. సో సింపుల్గా నీటిలో కరిగేటువంటి విటమిన్లు రెండు ఉంటాయండి, బీసీ అండ్ క్రొవ్వుల్లో కరిగేటువంటి విటమిన్లు వచ్చేసి ఏడిఈకే. సో ఇవి నాలుగు వచ్చి క్రొవ్వుల్లో కరుగుతుంటాయి. సో నాలుగు గుర్తుపెట్టుకోవడం కంటే రెండు గుర్తుపెట్టుకోవడం ఈజీ కాబట్టి. సో సాధారణంగా చిన్నపిల్లలు ఆట ఆడేటప్పుడు బీసీ వాటర్ తాగి వస్తూ అంటారు. బీసీ అంటే బ్రేక్, వాటర్ తాగి వస్తూ అంటారు. అంటే బీసీకి వాటర్కి లింక్ ఉంది, అంటే బీసీ నీటిలో కరిగేటువంటి విటమిన్స్ అని గుర్తుపెట్టుకోండి. లేదంటే ఇంకో రకంగా కూడా చెప్పొచ్చు. సో సముద్రం దగ్గర బీసీ కాలనీ ఉంది, వరద వచ్చినప్పుడు బీసీ కాలనీ నీటిలో కొట్టుకొని పోయింది. సో ఇలా కూడా బీసీలు బీసీ విటమిన్లు నీటిలో కరుగుతాయని చెప్పొచ్చండి. అండ్ మిగిలినటువంటి ఏడీకే ఏవైతేనో అవి క్రొవ్వుల్లో కరుగుతాయి. ఇది ఒకటైతే గుర్తుపెట్టుకోండి. అండ్ అదేవిధంగా ఈ విటమిన్స్కి రసాయన నామాలు అయితే ఉన్నాయి, అవి కూడా అడిగేందుకు ఛాన్స్ ఉంది. సో రెటినాల్ అనేటువంటి పేరు వచ్చేసి విటమిన్ ఏకి రసాయనిక నామం. సో రెటినాల్ని ఎలా గుర్తుపెట్టుకుంటారంటే అటినాల్ అని గుర్తుపెట్టుకోండి. ఎటినాల్, ఎటినాల్, ఏ అంటే ఏ విటమిన్, ఎటినాల్ అంటే రెటినాల్ అని మీకు గుర్తొస్తూ ఉంటుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఈ విటమిన్, విటమిన్ ఈని ఏమంటామంటే టోకోఫెరాల్ అంటామండి. టోకోఫెరాల్. మీరు టోకోఫెరాల్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే టీఈకోఫెరాల్, టీఈకోఫెరాల్ అని గుర్తుపెట్టుకోండి. టీఈ, ఈ దాంట్లో ఈ వచ్చేస్తుంది, టీకోఫెరాల్ అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో అదేవిధంగా ఫిలోక్వినోన్, విటమిన్ కేని ఏమంటామంటే ఫిలోక్వినోన్ అంటాం. ఫిలోకెనోన్, that's it, ఫిలోకెనోన్, కే వచ్చేస్తుంది దాంట్లో, ఫిలోకెనోన్ అలా గుర్తుపెట్టుకోండి, విటమిన్ కే గుర్తుంటుంది. అదేవిధంగా విటమిన్ సిని ఆస్కార్బిక్ యాసిడ్ అంటాం. విటమిన్ సిని ఆస్కార్బిక్ యాసిడ్ అంటాం. ఆసికార్బిక్ యాసిడ్ అని గుర్తుపెట్టుకోండి. ఆసి సి వస్తుంది అక్కడ మనకి, ఆసికార్బిక్ యాసిడ్ అని గుర్తుపెట్టుకోండి విటమిన్ సి. అదేవిధంగా విటమిన్ డి ఉంటుందండి. విటమిన్ డిని ఏమంటామంటే క్యాల్సిఫెరాల్ అంటాం. విటమిన్ డిని క్యాల్సిఫెరాల్ అంటాం. సో విటమిన్ డి మనకు తెలిసిందే, సూర్యరశ్మి దగ్గర నిలబడితే విటమిన్ డి వస్తుంది అనుకుంటూ ఉంటాం కదా. సో విటమిన్ డి అంటే సూర్యరశ్మి మీద పడగానే కాలుతుంది, కాలుతుంది, కాల్సిఫెరాల్. విటమిన్ డిని ఏమంటాం? కాల్సిఫెరాల్. ఈ రకంగా విటమిన్ల యొక్క రసాయనిక నామాలు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా బీసీ విటమిన్లు వచ్చేసేమో నీటిలో కరుగుతాయి, మిగిలినటువంటి ఏడిఈకే విటమిన్స్ ఏవైతే క్రొవ్వుల్లో కరుగుతుంటాయి. ఓకేనా? I wish you all the best.